తెలంగాణ ఉద్యమకారుల మహా సంకల్ప పాదయాత్రను విజయవంతం చేయాలని తెలంగాణ ఉద్యమకారుల రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎక్కటి సంజీవ రెడ్డి పిలుపునిచ్చారు.
రేపు ఉదయం పది గంటలకు తెలంగాణ ఉద్యమకారుల మహాసంకల్ప పాదయాత్ర సందర్భంగా
జమ్మికుంటలో ఆయన మాట్లాడుతూ బుధవారం ఉదయం కరీంనగర్లోని అమరవీరుల స్తూపం నుంచి పాదయాత్ర మొదలుకొని వేములవాడ వరకు ఉంటుందని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యమకారులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని కోరారు.
తెలంగాణ అమరవీరుల స్తూపం నుండి పాదయాత్ర స్టార్ట్ అవుడు కాబట్టి తెలంగాణ ఉద్యమకారులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా,
ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారుల ఇల్లందకుంట మండల అధ్యక్షులు రావుల రాజబాబుతో పాటు పలువురు ఉన్నారు.
అవును, నిన్నంతా రాలేదు, ఈరోజు ఇంకా రాలేదు.
ఇప్పటి వరకు
మరి ఎదురు చూడరా?
తెలంగాణ ఉద్యమకారులు అందరూ కూడా మేము స్వచ్ఛందంగా మేము మహాపాదయాత్రలో పాల్గొంటామని కూడా చెప్పడం జరుగుతుంది.
తాతయ్య అని పిలుస్తుంది కదా, ఆ మాత్రం అభిమానం ఉంటుంది. నువ్వు దాంట్లో వేరే అర్థాలు వెతకనక్కర్లేదు.
తెలంగాణ ఉద్యమకారులారా, ఒక విజ్ఞప్తి చేస్తున్నా, పోరాడితే పోయేదేమి లేదు. ఎందుకంటే అన్న ఒక సూత్రం ఉంది, మనందరం కూడా ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా గతంలో మనం తెలంగాణ సాధన కొరకు ఎవరికి తోచిన విధంగా తెలంగాణ ఉద్యమంలో పాల్గొని తెలంగాణ సాధించటం లోపల మనందరం కూడా విజయం సాధించినాం. కానీ ఇప్పుడు మనం ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది తెలంగాణ. ఎందుకంటే మనం ఏవైతే రెండు వందల యాభై గజాల భూమి కానీ, అదేవిధంగా తెలంగాణను మనం గుర్తించడానికి ఒక కమిటీ ఇవ్వనుడు కానీ, ఇవన్నీ కూడా సాధించుకోవాలంటే మనందరం కూడా ఎవరో ఒకరు పోరాటం చేస్తే కాదు. తెలంగాణ ఉద్యమకారులైన మనందరం కలిసికట్టుగా, అంటే ఒక ఇంట్లో ఏదన్నా కార్యక్రమం ఉన్నప్పుడు ఎవరి పని వాళ్ళు ఎట్లయితే విభజించుకుంటారో మీ అందరికీ కూడా మన ఇంట్లో కార్యం అనుకొని తెలంగాణ మొన్న మా తెలంగాణ ప్రజల కొరకు ఉద్యమం చేసినాం. ఇప్పుడు మన సాధన కొరకు మన వ్యక్తిగతంగా ప్రభుత్వము తప్పకుండా మనకు ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. మొన్న చిన్న ఎగ్జాంపులు, గౌరవనీయులైన పొన్నం ప్రభాకర్ గారు మంత్రివర్యులు ముఖ్యమంత్రి వర్యులకు ఒక లెటర్ కూడా పెట్టడం జరిగింది. తెలంగాణ ఉద్యమకారులకు టైం అపాయింట్మెంట్ ఇవ్వండి అని కూడా చెప్పడం జరిగిందంటే మనం విజయం సాధించినట్టు. ఇట్లాంటి విజయ సందర్భంగా మనందరం కూడా ఎన్ని పనులు ఉన్నప్పటికి కూడా సకాలంలో తెలంగాణ అమరవీరుల స్తూపం నుండి వేములవాడ రాజరాజేశ్వరి సన్నిధిలో మన కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఉద్యమకారులైన మీరందరూ కూడా సకాలం వచ్చి పాదయాత్ర దిగ్విజయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.